Welcome back to our YouTube channel. Hyderabad లొకేషన్లో అర్జెంట్గా ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళకు వచ్చేసి సో మనకి స్క్రిప్ట్ బీస్ అనే కంపెనీ నుండి వచ్చేసి హైదరాబాద్ లొకేషన్ మాదాపూర్లో ఉన్న ఈ యొక్క స్క్రిప్ట్ బీస్ కంపెనీ నుండి వచ్చేసి హెచ్ఆర్ రిక్రూటర్ అనే ఉద్యోగాల కోసం హైదరాబాద్ లొకేషన్ ఉన్న క్యాండిడేట్స్కి డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా మరియు నాన్ లోకల్ క్యాండిడేట్స్కి వర్చువల్ ఆన్లైన్ ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ ప్రాసెస్ అనేది కూడా చేస్తున్నారు. ఈ యొక్క అప్లికేషన్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. చెక్ చేసి ఈ యొక్క జాబ్స్కి మీరు అప్లికేషన్ అనేది కూడా చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి script bees private limited company office address I T ఈ యొక్క కేటీసీ ఇల్యూమినేషన్, విఠల్ రావు నగర్, మాదాపూర్, హైటెక్ సిటీ, హైదరాబాద్లో ఉంటుంది. హెచ్ఆర్ రిక్రూటర్ అనే ఉద్యోగాల కోసం వాకిన్ ఇంటర్వ్యూ మరియు online virtual interview for non local candidates విధంగా రిక్రూట్ అయితే చేస్తున్నారు. ఈ ఉద్యోగానికి శాలరీ టూ పాయింట్ టూ నుండి three point two lakhs per annum వరకు శాలరీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Time and venue already ninth నుండి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఎయిటీన్త్ మే వరకు మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది కూడా చేసుకున్న వాళ్ళకి ఆన్లైన్ ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. అదేవిధంగా హైదరాబాద్ లొకేషన్లో ఉన్న క్యాండిడేట్స్ ఎయిటీన్త్ వరకు మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూస్కి అటెండ్ అయితే అవ్వచ్చు అనమాట. సో అడ్రస్ వచ్చేసి ఇది విఠలరావు నగర్లో ఆఫీస్ అయితే ఉంటుంది. టోటల్ ఫిఫ్టీ వేకెన్సీస్ అనేది కూడా ఇక్కడ అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. జాబ్ టైటిల్ వచ్చేసి H R recruiter. We are looking for skilled and motivated H R recruiter. ఆ యొక్క టీంలో పనిచేయడానికి రిక్రూట్ అయితే చేస్తున్నారనమాట. సో ఈ యొక్క జాబ్కి రిక్వైర్మెంట్స్ ఏముంటుందంటే మనకి experience as an H R recruiter or in a similar talent acquisition role మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. అప్లికేషన్ ట్రాకింగ్ సిస్టమ్ ఏటీఎస్ మరియు రెజ్యూమ్ డేటాబేస్ మీద మీకు నాలెడ్జ్ ఉండాలి. Skilled in various sourcing techniques including online resourcing and networking, familiarity with employee referral program and talent pipelines, excellent verbal మరియు రిటన్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న వాళ్ళు, decision decision making ability skills ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇంటర్వ్యూ మోడ్ ఎలా ఉంటుందంటే walk in interview face to face ఉంటుంది ఫర్ హైదరాబాద్ క్యాండిడేట్స్కి, virtual interview for non local క్యాండిడేట్స్కి ఆన్లైన్ ద్వారా ఉంటుంది. Looking for immediate joiners within two డేస్లోనే మీరు జాయిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు సెలెక్ట్ అయితే విత్ ఇన్ టూ డేస్లోనే కంపెనీలో జాయిన్ అయితే అవ్వాలి. సో ఎవరైతే నార్మల్ గ్రాడ్యుయేషన్తో పాటు M B A, P G D M in H R industry రిలేషన్స్లో pass out అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరూ జాయిన్ అయితే అవ్వచ్చు. ఫర్దర్ డీటెయిల్స్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను పిన్ చేసి పెడతాను. చెక్ చేసి ఈ యొక్క జాబ్కి అప్లై చేయడానికి ట్రై చేయండి గైస్. Thanks for watching.